Welcome to Key Colors. Telugu cinema young హీరోల్లో గ్లోబల్ స్టార్ ఎవరు అంటే అందరూ ఠక్కుమని రామ్ చరణ్ పేరే చెబుతారు. హిట్ ఫ్లాపులు ఎలాంటి ప్రభావం చూపని హీరో, డౌన్ టు ఎర్త్ ఉండే సూపర్ స్టార్. లైనప్ చూస్తే వచ్చే కొద్ది నెలల్లో బాక్స్ ఆఫీస్ విన్నర్ గా నిలబడడం ఖాయంగా కనిపిస్తోంది. అదే సమయంలో బ్రాండ్ అంబాసిడర్ గాను దూసుకుపోతున్నారు. ఈ క్రేజ్ యంగ్ హీరోల్లో ఎవ్వరికీ లేదు. Don't miss till the end.
I'm unpredictable.
Global star Ram Charan game changer అంత సక్సెస్ కాలేదు, కానీ ఆయన ట్రెండింగ్ లో ఉంటున్నారు. దీనికి కారణం రామ్ చరణ్ లైనప్. ఇప్పుడు పెద్ద సినిమా గ్లింప్స్ తోనే రచ్చ చేశారు. ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు రామ్ చరణ్ లోని కల్ట్ చూపించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. రామ్ చరణ్, జాహ్నవి కపూర్, శివరాజ్ కుమార్, సంజయ్ దత్ వంటి వారు ఉన్న ఈ సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతోంది. రామ్ చరణ్ ఒక కొత్త అవతార్లో కనిపిస్తారని ఇప్పటికే వెల్లడైంది. Ram Charan high intensity fight scenes కోసం షూటింగ్ జరుగుతున్నాయి. రామ్ చరణ్ ఈ పాత్ర కోసం ప్రత్యేక శిక్షణ కూడా తీసుకుంటున్నారు. రామ్ చరణ్ తదుపరి సినిమా సుకుమార్ ఈ ఏడాదిలో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశము ఉంది. ఈ రెండు సినిమాలు మినిమం గ్యారంటీ. రామ్ చరణ్ కు సరైన సినిమా పడితే బాక్స్ ఆఫీస్ గల్లంతైపోతుంది. దానికి గత హిట్ సినిమాలే సాక్ష్యం. సరైన హిట్ పడితే వెయ్యి కోట్లు చాలా సింపుల్ టార్గెట్ అవుతుంది. రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ స్టార్ గా మారారు. ప్రపంచ వ్యాప్తంగా ఆయనకు మార్కెట్ ఉంది. రామ్ చరణ్ సినిమాల వసూళ్ల రేంజ్ రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ముప్పై ఎనిమిది కోట్ల నుండి పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్లకు చేరుకుంది. మగధీర, రంగస్థలం, ఆర్ఆర్ఆర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలు. రామ్ చరణ్ ఇమేజ్ ను డీల్ చేయడంలో ఫెయిల్ అయిన సినిమాలు పక్కన పెడితే రామ్ చరణ్ సినిమాలు సగటున వంద నుండి మూడు వందల కోట్ల రేంజ్ లో వసూళ్లు సాధిస్తాయి. అంటే సరైన సినిమా పడితే రామ్ చరణ్ రేంజ్ ఆకాశమే హద్దు అన్నమాట. గెలుపోటముల ప్రభావం పెద్దగా తనపై కనిపించనివ్వని రామ్ చరణ్ బ్రాండ్ అంబాసిడర్ గా కూడా తనదైన ముద్ర వేస్తున్నారు. కార్పొరేట్ సంస్థలకు పోస్టర్ బాయ్ గా మారిపోయాడు. రామ్ చరణ్ తన సినిమాలతో పాటు వ్యాపార ప్రకటనలలో కూడా నటిస్తూ బ్రాండ్ అంబాసిడర్ గా గుర్తింపు పొందారు. కార్పొరేట్ సంస్థలకు పోస్టర్ బాయ్ గా మారాడు. రామ్ చరణ్ సుమారు ముప్పై నాలుగు బ్రాండ్లకు అంబాసిడర్ గా వ్యవహరించారు. ఇందులో పెప్సీ, డిజ్నీ ప్లస్ హాట్స్టార్ వంటి ప్రముఖ బ్రాండ్లు ఉన్నాయి. రామ్ చరణ్, రష్మిక మందన్న కలిసి మీషో ఆన్లైన్ షాపింగ్ యాప్ కోసం ఒక వ్యాపార ప్రకటనలో నటించారు.
ఈ ఇరవై ఐదు సెకండ్ల వ్యాపార ప్రకటనలో రామ్ చరణ్ స్టైలిష్ మాస్ లుక్ లో కనిపించారు. రామ్ చరణ్ ఒక్క వ్యాపార ప్రకటన కోసం సుమారు ఐదు నుంచి పన్నెండు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటారు. ఇది గ్లోబల్ స్టార్ రేంజ్.
నమస్కారం. మార్కెట్లకి రా రాజు అన్ని అలంకరించుకుని సిద్ధంగా ఉంది. స్వాగతం.
చేతిలో రెండు సేఫ్ ప్రాజెక్టులు ఉన్న హీరో రామ్ చరణ్. మిగతా యంగ్ హీరోలు రిస్క్ చేస్తున్నారు. కానీ మాస్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ కింగ్ అయ్యే రేసులో రామ్ చరణ్ ముందున్నారు. పెద్ది చూడ్డానికి అద్దరు కొడుతున్నాడు. ఆ తరువాత సుకుమార్తో సినిమా వెంటనే పట్టాలెక్కుతుంది. గేమ్ చేంజర్ లాంటి అనుభవాల నుంచి బయట పడటమే కాదు, రికార్డులు కూడా బద్దలు కొడతాడు అనే అంచనాలు పెరుగుతున్నాయి. ఈలోగా యాడ్స్ తో హంగామా చేస్తున్నారు. గేమ్ చేంజర్ అనే సినిమా గెలుపోటములు పెద్దగా ప్రభావం చూపించడం లేదు. ram charan fans the ప్రత్యేక శైలి. ఫ్యాన్స్ వార్స్ చేయరు. సైలెంట్ గా తమ హీరోకి ఎంత మద్దతుగా ఉండాలో అంత ఉంటారు. హీరోను బట్టి ఫ్యాన్స్ అనుకోవచ్చు. మీ అభిప్రాయం ఏమంటారు? కమెంట్స్ లో చెప్పేసేయండి. This is Key Colors.